ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా ఈ యొక్క సమయంలో నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించి రక్షించునుగాక. ఆమేన్. సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు మన ప్రసంగ అంశము దేవుడు ఒక్కడే అన్న అంశం ద్వారా మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. దేవుడు ఒక్కడే. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని ఆధారాలు మనం చూద్దాం. దేవుడు ఒక్కడేనా, లేకపోతే చాలామంది దేవుళ్ళు ఉన్నారా? దేవుడు ఒక్కడేనా? ఆ ప్రశ్నకు మనము బైబిల్లో కొన్ని ఆధారాలు, కొన్ని సమాధానాలు మనము చూడ ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 6వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. చిన్న మాట ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వకృపానిధిగు దేవా, మీ శ్రేష్టమైన ఉన్నతమైన దివ్యనామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అనే నామముల కంటే పైనామము కలిగిన నీ నామమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ సమయములో నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానం చేయబోతూ ఉంటుండగా మీ సన్నిధిని మా మధ్యలో ఉంచండి. నీ మెల్లనైన చక్కని స్వరమును మాకు వినిపింపచేయండి. మీకు స్తోత్రాలు. దేవుడు ఒక్కడేనా అన్న ప్రశ్నకు సమాధానం మేము బైబిల్ గ్రంథములో నుంచి చూస్తూ ఉంటుండగా, కొన్ని ఆధారాలు మేము చూడబోతుంటుండగా, యేసయ్యా మీ సన్నిధి మా మధ్యలో ఉంచండి. దేవుడు ఒక్కడే అనుటకు గల సాక్ష్యాలు కూడా మేము చూడబోతుంటుండగా, తండ్రి అయిన దేవుని గురించిన సాక్ష్యము, తండ్రి అయిన దేవుడు చెప్పిన సాక్ష్యము, కుమారుడైన యేసుక్రీస్తు చెప్పినటువంటి సాక్ష్యము, అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినటువంటి సాక్ష్యము, దయ్యములు కూడా దేవుడు ఒక్కడేనా లేక దేవుళ్ళా అనే ప్రశ్నకు కూడా మేము సమాధానం చూస్తుంటుండగా తండ్రి మీరే సహాయపడుతూ రమ్మని కోరుచు, ముందున్న సమయాన్ని మీ కృపగల హస్తాలకు అప్పగిస్తూ సహాయపడుతూ రమ్మని, మీ ఆత్మ సహాయమును మీరు మాకు అనుగ్రహిస్తూ రమ్మని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు మనము ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. దేవుడు ఒక్కడేనా? మనం చదువుకున్న లేఖన భాగంలో కొరింథీ మొదటి పత్రిక 8వ అధ్యాయము 6వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంది. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. దేవుళ్ళు దేవతలు అని చెప్పబడేవారు మనుషుల చేత పిలువబడుతున్న వారు ఉన్నారు, కాదని చెప్పట్లేదు అంటున్నాడు. కానీ మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన ఎవరు? ఆయన తండ్రి. ఆయన మనకేం చేశాడు అంటే కింది భాగాల్లో మనం చదివితే ఆయన నుండి సమస్తమును కలిగెను. మనం చూస్తున్న ఆకాశము, భూమి, ఆకాశములో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాదులు, దేవుడు ప్రతిదీ దేవుడే కలుగజేశాడు. ఇటువంటి ఈ అద్భుతమైన సువిశాలమైనటువంటి ఈ అద్భుతమైన మన కంటి కనపడే ప్రతి వస్తువు కూడా, ప్రతిదీ కూడా దేవుని ద్వారానే కలిగింది అని మనం గ్రహించాలి. దేవుడు మానవులను ప్రేరేపించి కొన్ని, లేక దేవుడు మానవులకు ఇచ్చిన తలాంతు, మేధస్సు, జ్ఞానమును బట్టి వారు కొన్ని వస్తువులను కనుగొన్నారు. అవి కూడా దేవుని ద్వారా. ఎట్లా చెప్పగలం? దేవుడే మానవులను చేశాడు, మానవుల్లో ఉంచింది దేవుని యొక్క జ్ఞానం. ఆ జ్ఞానం ద్వారా దేవుడు మనుషుల ద్వారా కొన్ని వస్తువులు, గ్యాడ్జెట్స్, లేకపోతే ప్రతిదీ దేవుడు కలుగజేశాడు అని చెప్పచ్చు. దేవుని నుండి, ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారం, మనమందరము ఆయన ద్వారానే కలిగిన వారం అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఈ సమయంలో బైబిల్లో అక్కడక్కడ కొంతమంది భక్తులు దేవుడు ఒక్కడే అనేటువంటి మాట చాలాసార్లు వారు చెప్పినట్లుగా వ్రాసినట్లుగా మనం లేఖనాల్లో ఈ మహాపరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూడొచ్చు. చూడండి, కొన్ని ఆధారాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం మనం చూస్తే, దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు అనే మాట చూస్తున్నాం. దేవుడొక్కడే. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఈ మాట అన్నాడు, దేవుడొక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన నరుడుగా మన కొరకు ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. మనందరికీ తెలుసు, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ కింది వచనాల్లో వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను అనే మాట చూస్తాం. ఈయన ఏం చేశాడు అంటే తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు స్పష్టంగా రాయించాడు. ఏం చేశాడు? 6వ వచనం, ఈయన అందరి కొరకు, ఒకరి కొరకు కాదు, ఇద్దరి కొరకు కాదు, అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను, దీనిని గూర్చిన సాక్ష్యము యుక్తకాలమందు ఇయ్యబడును. కాబట్టి దేవుడు ఆయన మనందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే యేసుక్రీస్తుగా వచ్చి ఆయన సమర్పించుకున్నట్లుగా మనం లేఖనాల్లో చూడగలుగుతున్నాం. అంత మాత్రమేనా? మరొక చోట చూద్దాం. ప్రవక్త జకర్యా ప్రవచన గ్రంథంలో ఒక మాట మనం చూద్దాం. జకర్యా ప్రవచన గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనాన్ని నేను చదువుతున్నాను. జకర్యా ప్రవచన గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం, యెహోవా సర్వలోకమునకు రాజై ఉండును, ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును అనే మాట చూస్తున్నాం. యెహోవా ఒక్కడే అనే మాట పరిశుద్ధ గ్రంథంలో, ఆయనకు పేరు ఒక్కటే, ఆయన ఒకటే అనియు తెలియబడును అనే మాట. ద్వితీయోపదేశ కాండానికి వద్దాం. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతున్నా. 4వ వచనం, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. అద్వితీయుడైన యెహోవా. అద్వితీయుడు అంటే ద్వితీయము కానిది అని అర్థం. ద్వితీయము అని అంటే రెండవది కానిది, రెండవ వాడు కానివాడు. ఇక దేవుడు ఒక్కడే. ఎంత స్పష్టంగా రాయబడిందో చూడండి. మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా అంటే ఒక్కడే దేవుడైన యెహోవా అని మనం చెప్పొచ్చు. ఒక్కడే యెహోవా. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం చూద్దాం చూడండి. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము నేను 17వ వచనాన్ని చదువుతున్నా. 17వ వచనం, ఐగుప్తు దేశమును దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించి మన కన్నుల ఎదుట ఈ గొప్ప సూచక క్రియలను చేసి మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనం వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు. యెహోవాయే మన దేవుడు. ఈ మాట మీరు గ్రహించాలి. యెహోవాయే మన దేవుడు. కీర్తనల గ్రంథం 118వ కీర్తన చూడండి. అక్కడ కూడా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే 118వ కీర్తన 27వ వచనం నేను చదువుతున్నాను. 27వ చరణం, యెహోవాయే దేవుడు అనే మాట ఉంది. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు కదా. యెహోవాయే దేవుడు. ఈ చీకటి కలిగినటువంటి హృదయాలకు పాపము చేత, జన్మ పాపము చేత మనము చేసుకున్నటువంటి క్రియల మూలముగా, క్రియల ద్వారా చేసినటువంటి పాపం మూలముగా చీకటిలో మనం ఉన్నాం. చీకటిలోనూ మరణ ఛాయలోనూ ఉన్నవారు ఏం చూశారు అని అంటే గొప్ప వెలుగు చూశారు. ఎప్పుడు? యేసుక్రీస్తు రాక ద్వారా, యేసుక్రీస్తు ఆయన శిలువ మరణము ద్వారా వెలుగులోనికి రాగలిగినాం. ఈరోజు ఇటువంటి అద్భుతమైన వెలుగును ప్రభు మనకు ప్రసాదించినందుకు ప్రభుకి మనము ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో. యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. మరొక చోట కూడా యెషయా గ్రంథం చూద్దాం. 45వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథం 45:18వ వచనం. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాన్ని స్థిరపరచెను. నిరాకారముగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలమగునట్లు దాన్ని సృజించెను. ఆయన సెలవిచ్చున్నదేమనగా, ఈ మాట గ్రహించండి, యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు. దేవుడే సాక్షాత్తు చెబుతున్న మాట ఈ మాట. యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు. బైబిల్ గ్రంథంలో, యెషయా గ్రంథంలో చాలా పర్యాయాలు నేను తప్ప ఏ దేవుడును లేడు అనే మాట చాలా చోట్ల మనం చూస్తాం. యెషయా గ్రంథంలో నేనే అనే మాట కూడా చాలా పర్యాయాలు మనము చాలా వచనాలలో ఆ మాట మనం చదవచ్చు, నేనే అనేటువంటి మాట. కాబట్టి ఇక్కడ అంటున్నాడు యెషయా గ్రంథం 45:18 వచనంలో, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. మరొక చోట మనం చూద్దాం. మలాకీ ప్రవచన గ్రంథం 2వ అధ్యాయం, మలాకీ ప్రవచన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుదాం. మలాకీ ప్రవచన గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం. మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృష్టింపలేదా అనే మాట చూస్తున్నాం. మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృష్టింపలేదా? ఒక్క దేవుడే మనల్ని సృష్టింపలేదా? ఒక్కసారి రోమాపత్రికకు వద్దాం. రోమాపత్రికలో ఆ మాట చదువుతున్నప్పుడు నాకు ఈ వచనం గుర్తొస్తా ఉంది. రోమాపత్రిక మనం మొదటి అధ్యాయము చూస్తే, ఒక్క దేవుడే మిమ్మలను మనలను సృష్టింపలేదా అనే మాటకు ఒక వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా. రోమాపత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం నుంచి మనం చదివితే అక్కడ కొన్ని మాటలు రాయబడ్డాయి. చూడండి, 21వ వచనం నుంచి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం నుంచి, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. ఏంటంటే వారు దేవుని ఎరిగారు కానీ వారు దేవునిగా మహిమపరచలేదంట. 22వ వచనం, వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొను బుద్ధిహీనులైరి. చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. జ్ఞానులని చెప్పుకుంటున్నారంట, వాళ్ళెవరు? బుద్ధిహీనులయ్యారు. 23వ వచనం, వారు అక్షయుడగు దేవుని మహిమను, అక్షయము అని అంటే నశించనిది, నశించనిది అని అర్థం, నాశనము కానిది అని అర్థం. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు అంటే నశించేది, క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. వింటున్నారా? మనుషులు కల్పించినటువంటి పద్ధతులు, మనుషులు కల్పించినటువంటి వారి చేతుల ద్వారా చేయబడినటువంటి ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. వేటిని వేటినిగా మార్చారంట? మనుషుల యొక్క రూపములో, పక్షుల రూపములో, చతుష్పాద జంతువుల రూపములో, పురుగుల రూపములో ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ప్రతిమ, ప్రతిమ, ప్రతిగా, ఇంకొక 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 స్వరూపముగా, ఆల్రెడీ ఉన్న వ్యక్తిని ఇంకొక స్వరూపముగా మార్చి దాన్ని పూజిస్తున్నారు. ప్రతిమా స్వరూపముగా మార్చిరి. 24వ వచనం, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. 25, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా, వినండి మాట, సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. కానీ యుగ యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇక్కడ ఆమెన్ అనే మాట రాయబడింది, పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అలాగే జరుగునుగాక. ప్రభుకి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమెన్. సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవిస్తున్నారు ప్రజలు. వినండి ఈ మాట, సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజిస్తున్నారు, ప్రతిమా స్వరూపములుగా మార్చి పూజిస్తున్నారు. దేవుడు ఒక్కడే. మనం చదవబడిన ఈ ఆధారాలన్నింటిని బట్టి, ఈ వచనాలన్నింటిని బట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం చెప్పచ్చు, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు అనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి అనే మాట చూస్తూ ఉన్నాం. యుగముల వరకు ఆయన స్తోత్రమునకు అర్హుడై ఉన్నాడు, స్తోత్రమునకు అర్హుడై ఉన్నాడు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, దేవుడు ఒక్కడే, ఆయన మనకు తండ్రి అయ్యున్నాడు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రక్షించబడిన నీవు ఈ గ్రహింపులోనికి మనం రాగలిగినా, ఒకవేళ రాకుంటే ఈరోజు మరింత స్పష్టంగా పరిశుద్ధాత్మ ద్వారా దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం దేవుడు ఒక్కడే అని. ఒకవేళ అలా తెలుసుకున్న నీవు ఇంకా క్రీస్తునకు పూర్తిగా అంకితం చేసుకుని విధంగా సంపూర్ణముగా దేవునికి మన శరీరాలను మన అవయములను అప్పగించి ఆయన కొరకు బ్రతకలేకపోతున్నామేమో. ప్రతిరోజు 50,000 మంది కంటే ఎక్కువగా యేసు ప్రభుని అంగీకరించకుండా చనిపోతున్న వారు ఉన్నారు. ఆ శవపేటికలు, శవపెట్టెలు ఒకవేళ పేడిస్తే ప్రతిరోజు 50,000 మంది అని అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా పేడుస్తూ పోతే అబ్బో ఎంత దూరం అవుతుందో చూడండి ఒకసారి. అంతమంది ప్రతిరోజు యేసు ప్రభుని ఎరుగక చనిపోతున్న వారున్నారు. అందును బట్టి దేవుడు అంటున్నాడు సామెతల గ్రంథంలో, చావునకై బంధింపబడిన వారిని నీవు రక్షింపవా? ప్రశ్న దేవుడు మనకేస్తున్నాడు. కాబట్టి రక్షించబడిన మనము దేవుని ఆత్మచేత దేవుని చిత్తాన్ని మనం ఎరిగిన వారమై దేవుని చిత్తానికి లోబడి ఆయన చిత్త ప్రకారంగా మనం జీవించగలిగితే నిజంగా గొప్ప ఆశీర్వాదం. ఆ మరణాల సంఖ్య మనం ప్రతిదినము తగ్గించవలసిన వారమై ఉన్నాం. అలా తగ్గించే క్రమములో మనం పని చేయవలసిన అవసరం ఉంది. అందును బట్టి దేవుని మహా ఆదేశం, మహా ఆజ్ఞ ప్రభు ఇచ్చాడు మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 18, 19, 20 వచనాల్లో. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని అన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడుగా ఉన్నా. ఇంతవరకు మనము తండ్రి అయిన దేవుడు ఇచ్చినటువంటి సాక్ష్యం మనం చూసాం. కీర్తనలు 45వ కీర్తనలో దేవుడు నా దేవుడే అనే మాట చెప్తున్నాడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు నా దేవుడే అని. తర్వాత ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు 22వ కీర్తన మొదటి వచనంలో నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి నా దేవా నా దేవా అంటున్నాడు. అంటే దేవుడు ఒక్కడే అనే మాట ఇక్కడ తండ్రి అయిన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చెప్పొచ్చు.
ఓకే, పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూద్దాం. అక్కడ పరిశుద్ధాత్మ దేవుని గురించినటువంటి, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే అనుటకు గురించిన సాక్ష్యము ఇస్తున్నట్లుగా మనం చూడొచ్చు. 17, 19 కలిసి ఉన్నాయి, చదువుదాం. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకునవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి నన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను నేను గల మనస్సును అనుగ్రహించున్నట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మను విజ్ఞాపన చేయుచున్నాను అనే మాట చూస్తున్నా. ఇక్కడ గమనించండి ఈ మాట, యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి కదా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు కూడా, పరిశుద్ధాత్ముడు కూడా ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం, ఒక్కడే దేవుడు. కాబట్టి ఇప్పుడు మనం చదవబడిన లేఖనాలన్నిటిని బట్టి మనం చూస్తే తండ్రి అయిన దేవుడు సాక్ష్యమిస్తున్నాడు, కుమారుడైన దేవుడు సాక్ష్యమిస్తున్నాడు, కుమారుడైన యేసుక్రీస్తు సాక్ష్యమిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యమిస్తున్నాడు, దేవుడు ఒక్కడే అని. ఇక దయ్యములు చెబుతున్నటువంటి సాక్ష్యము కూడా మనం చూద్దాం. యాకోబు పత్రిక చూడండి, యాకోబు పత్రిక, యాకోబు రాసిన పత్రిక, అందులో మనం 2వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం. 2:19, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగూ నమ్ముట మంచిదే, దయ్యములను నమ్మి వణుకుచున్నవి అనే మాట చూస్తున్నా. దేవుడు ఒక్కడే నీవు నమ్ముతున్నావు, అలాగే దయ్యములు కూడా దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నాయి అనే మాట చూస్తున్నా. కాబట్టి దయ్యములు కూడా నమ్ముతున్నాయంట దేవుడు ఒక్కడే అనేటువంటి సంగతి. మనుషుడు నమ్మడానికి ఇష్టపడట్లేదు. బైబిల్ ఆధారం చేసుకొని మనం ఇప్పుడు చదవబడిన లేఖనాలన్నింటిని బట్టి మనం చూస్తే దేవుడు ఒక్కడే అని మనము చెప్ప ప్రయత్నము చేయాలి ఖచ్చితంగా. ఎందుకు అని అంటే దేవుని యొక్క వాక్యం చెబుతుంది కనుక, దేవుని యొక్క వాక్యం చెబుతుంది కనుక దేవుడు ఒక్కడే అని. కాబట్టి మనం దాన్ని అంగీకరించక తప్పదు. ఇక్కడ మనం గమనించవలసిన ఒక విషయం ఏమిటంటే, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. యోహాను సువార్త 8వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట మనం చూడొచ్చు. మరియు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్నది కదా అనే మాట చూస్తున్నా. ఇద్దరు ఏదైనా మనుషుల సాక్ష్యము, ఇద్దరు మనుషుల సాక్ష్యం ఏదైనా ఒకే మాట ఇద్దరు చెబితే అది సత్యమని నమ్మాలి కదా అనే మాట చూస్తున్నాం. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ మాటలన్నీ మనం చదువుకున్నప్పుడు అనేక వచనాలు మనం చదువుతూ వచ్చాం. ఒక్కడే దేవుడు అని, తండ్రైన దేవుడు లేకపోతే కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న సాక్ష్యాలు, దయ్యములు సైతం నమ్మి వణుకుచున్నవనేటువంటి సాక్ష్యాలు, వచనాలు మనం చదువుతున్నాం. కాబట్టి మనం గ్రహించాలి, మనము సత్యమని నమ్మాలి. ఏంటనంటే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. కాబట్టి ఒక్కడై ఉన్న దేవుణ్ణి మనము ఈ సమయంలో కలిగి ఉన్నాం. ఆయన మనకు తండ్రి, ఆయన యేసుక్రీస్తు, ఆయన పరిశుద్ధాత్మ దేవుడుగా ఉన్నాడు అన్న వాస్తవికతను మనము గ్రహించాలి. ఒక్కడే దేవుడు, యెహోవా దేవుడుగా ఆయన పాత నిబంధనలు ప్రత్యక్షమయ్యాడు. సువార్తలలో మనం యేసుక్రీస్తుగా మనం చూస్తాం. ప్రస్తుత దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు, మూడు కాలాలలో పనిచేసినటువంటి ఏకైక దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడుగా మనము గుర్తెరగాలి అని ప్రేమతో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఈ విన్న మాటలు ప్రభు మన వినికిడిలో ఫలింపచేసి దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. చెప్పన్న మాటలు అందరి హృదయాల్లో ఫలింపచేయండి, మీకు స్తోత్రాలు. దేవుడు ఒక్కడే అనంశం ద్వారా ఈరోజు మా యొద్దకు తెచ్చిన లేఖన భాగాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. విన్న మాటలు అందరి హృదయాల్లో ఫలింపచేసి దేవుడు ఒక్కడే అని బైబిల్ గ్రంథంలో తెలియజేయబడిన వాక్యాలు ఎన్నో మేము చదువుతూ మేము చూడగలిగినాం. కాబట్టి విన్న వారందరూ కూడా దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి, ఆయన క్రీస్తు అని, ఆయన పరిశుద్ధాత్మ దేవుడని గ్రహించి నీకు మరింత దగ్గరగా జీవిస్తూ నిన్ను గూర్చిన ప్రేమ వార్త అనేకులకు తెలియజేస్తూ మరణాల సంఖ్య, యేసు ప్రభుల వారిని అంగీకరించకుండా చనిపోతున్నటువంటి వారి సంఖ్య తగ్గించి పరలోక రాజ్యానికి వెళ్ళే వారి సంఖ్య అధికం చేసేటువంటి భాగ్యమును, కృపను రక్షించబడిన మా అందరికీ మీరు దయచేస్తురమ్మని కోరుచు యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.